Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా గొలుగొండ మండలంలోని పలు పాఠశాలల్లో తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. దీనికి ZPTC సుర్ల వెంకట గిరిబాబు, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు అడిగర్ల అప్పలనాయుడుతో పాటు డాక్టర్లు, పోలీసు సిబ్బంది తదితరులు ముఖ్య అతిథిగా హాజరై తమ యొక్క ప్రసంగాలను తెలియజేశారు. కార్యక్రమానికి తల్లిదండ్రులు అత్యధికంగా హాజరైతే వారందరికీ ప్రత్యేకంగా వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించి వారి మధ్య కూడా పోటీలు నెలకొల్పి అక్కడ మంచి కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే పిల్లలు ప్రత్యేకంగా పిరమిడ్ ఆకారాలు వేస్తూ అనేక రకాల నృత్యాలను చేస్తూ వచ్చిన వారిని అదేవిధంగా ముఖ్య అతిథులను ప్రత్యేకంగా ఆకర్షించారని చెప్పవచ్చును. ఈ సందర్భంగా జడ్పీటీసీ సుర్ల వెంకట గిరిబాబు మాట్లాడుతున్న మాటలు మీకోసం.
పర్యవేక్షించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం ఇవాళ. యాంత్రిక యుగం. తెల్లవారు లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు పరుగులు పరుగులు పరుగులు. ఎవరి కోసం అంటే పిల్లల కోసమే కదా. ఎవరి కోసం అంటే పిల్లల కోసమే కదా. మాట మాత్రమే పిల్లల కోసమే కదా అని అంటాం. కానీ మీ పిల్లోడు ఏం చేస్తున్నాడు అంటే ఏం చెప్పలేం. మీ పిల్ల ఏం చేస్తుంది అంటే ఏం చెప్పలేము. ఎందుకోసం అంటే కేవలం పిల్లలకి సంపాదించి పోగొట్టి ఇవ్వడం మాత్రమే పిల్లల కోసం అనుకుంటున్నటువంటి భ్రమల్లో బ్రతుకుతున్నాం. అయితే ఇంటి దగ్గర ఎలాగో మనం పూర్తి పర్యవేక్షణ పిల్లల పట్ల పెట్టలేము. మరి ఇలాంటి పాఠశాలలో మన పిల్లలకి సీట్ రావడం అనేది వారి యొక్క అదృష్టం. ఇవాళ ఆహార విహారాలు కానీ, పిల్లల మనస్తత్వం కానీ, ప్రవర్తన కానీ చాలా విచిత్రమైన పోకడ్లకి. ఉదాహరణకి తల్లిదండ్రులకి మీకు అందరికీ తెలుసు, పిల్లల ఆరోగ్యం, ముఖ్యంగా ఆడపిల్లల ఆరోగ్యం.
భూమిక అంటున్నా. భూమిక సెవెంత్ క్లాస్.
ఇక్కడ వైద్యులు ఇద్దరు ఉన్నారు.
ఆ అమ్మాయిని అడగండి, ఆ అమ్మాయి మేడం దగ్గర ఉంది.
పదమూడేళ్ళు పద్నాలుగేళ్ల పిల్లలకి పీసీఓడి ప్రాబ్లం. పీసీఓడి ప్రాబ్లం అని పెద్దవాళ్ళు ఫేస్ చేయడం అనేది సాధారణం అయిపోయింది. పిల్లలు కూడా పద్నాలుగేళ్ళు పదిహేను ఏళ్ళ పిల్లలు అంటే టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ పిల్లలు డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి ఆరోగ్యం గురించి చూపిస్తే పీసీఓడి. దేనికి కారణం ఏంటి అని అంటే తినేటటువంటి తిండి. ఇవాళ ఇంటి దగ్గర మనం పెంచేటటువంటి కోడి ఆరు నెలలు ఏడు నెలలకు కానీ ఒక రెండు కేజీలు కోడి తయారవదు. అరవై రోజులు కూడా కాదు, నలభై నలభై ఐదు రోజుల్లో రెండున్నర మూడు కేజీలు కోడి తయారవుతుంది. అంటే దానిలో హార్మోన్స్, కృత్రిమమైనటువంటి హార్మోన్లు లెక్కిస్తున్నారు. వాళ్ళ వ్యాపార విధి అది. మనం ఏం చేస్తున్నాం, సింపుల్గా దొరుకుతుంది కాబట్టి మార్కెట్లో పిల్లలు బాగా ఎదుగుతారని చెప్పి అని చెప్పి తీసుకొచ్చి.